అంటున్నారు. ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి వైసీపీ కొంచెం దెబ్బే అనుకోవాలా?
ఇప్పుడు ఆల్రెడీ ఇతన్ని ఆ సీట్ ఇవ్వట్లేదు కదా, ఆలూరు వేరే వాళ్ళకి ఇచ్చేశారు.
ఆ, అది గుంతకల్లు వెళ్తానంటారు.
గుంతకల్లో మరి అక్కడ ఎట్లుంటుందో తెలియదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి.
ఉమ్, ఉమ్,
అక్కడ వైఎస్ఆర్ తెలుగుదేశానికి స్ట్రాంగ్ లీడర్ ఉంటే ఈయన తీసుకెళ్ళి పెట్టుకోలేరు కదా, అంటేనే ఎంతవరకు అక్కడ వీక్గా ఉన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ వీక్గా ఉన్నటువంటి చోట ఈయన వెళ్ళి అర్జెంటుగా ఈ పదిహేను రోజుల్లో సెట్ చేసేయగలడంటే నలభై ఐదు రోజుల్లో గ్రేటే, అదృష్టమే అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఒకటేంటంటే ఆయన చరిష్మా ఏం కాదు, అప్పుడు తెలుగుదేశం చరిష్మాకి ఒక క్యాండిడేట్ దొరికినట్టు, ఫైనాన్షియల్గా తనకు తాను ఖర్చు పెట్టుకునేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో అక్కడ అదేదో పుట్టిల్లు అంటున్నాడు ఆయన, కాబట్టి ఆ రూట్లో ఏమన్నా అవకాశం వస్తే కనుక అది తెలుగుదేశానికి అడ్వాంటేజ్ అవుద్ది, ఆయనకు కూడా ఒక ఉపయోగం అవుతుంది.
ఉమ్, ఉమ్. వైసీపీ వదులుకుంటున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని క్యాష్ చేసుకుంటుందా? అది భారీ ప్రయోజనమైన. అంటే గుమ్మనూరు జయరామనే కాదు, మొన్న వెళ్ళిన పార్థసారథి కానీ, లేదంటే రక్షణ్ కానీ, నిన్న మొన్న వసంత కృష్ణ ప్రసాద్ కానీ, వీళ్ళందరినీ వీళ్ళందరూ చూసుకుంటుంటే ఒక రకంగా ఒక బలమైన క్యాండిడేట్లు వైసీపీ కోల్పోతుంటే ఆ బలం టీడీపీకి యాడ్ అవుతుంది అని అనుకోవచ్చు.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకి వైసీపీ అధినేత jaganకి ఒక తేడా ఉంటుంది. jagan తను తీసుకునేటువంటి నిర్ణయం తనదే ఇక ఫైనల్.
ఫైనల్ ఇంకంతే. ఉమ్,
చంద్రబాబు నాయుడు వచ్చేటప్పటికి దాన్ని వెనకాల వంద సార్లు ఆలోచించుకోవాల్సి వస్తుంది, నెంబర్ వన్.
ఉమ్, ఉమ్,
రెండోది, jagan తను తీసుకున్న నిర్ణయమే కాకుండా తను నాయకుడు మంచి చెడు అనేటువంటి డిసైడ్ చేసేసుకుని ఓ రకంగా సొంతంగా ఒక క్లారిటీతో ఉంటాడు. ఈయన తన వాళ్ళ మీద నమ్మకం తక్కువగా ఉంటాడు బేసిక్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు చూస్తే టోటల్గా కొత్త వాళ్ళని పెట్టారు, అంతా పెట్టుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు అందరికి సిట్టింగ్ ఇచ్చారు కదా, మార్చింది ఎవరు లేదుగా సిట్టింగ్ వాళ్ళందరికీ.
ఉమ్, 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 ఉమ్,
అట్లాగే మంత్రులకు కూడా సిట్టింగ్ ఇచ్చారు కదా.
ఉమ్.
మరి వాళ్ళల్లో ఎంతమంది